శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. దేశానికి స్వాతంత్ర్యం కావాలని మొదటిసారి పిలుపునిచ్చిన పార్టీ సిపిఐ పార్టీ అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్కు చేరుకున్న సిపిఐ శత జయంతి ఉత్సవాల బస్సు యాత్రలో పార్టీ శ్రేణులతో కలిసి చాడా వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడారు. దేశానికి స్వాతంత్ర్యం రాకముందు ఏర్పడ్డ పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని గుర్తు చేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా ప్రజల కోసం నిలబడి దున్నేవాడికే భూమి కావాలని మొదట పోరాటం చేసిన పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని అన్నారు. ప్రశ్నించే గొంతుకలను అణచివేస్తున్న ప్రభుత్వాలకు ప్రత్యామ్నాయంగా వామపక్ష పార్టీలకు మద్దతు ఇవ్వాలని ప్రజలను కోరారు. వచ్చే నెల డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో నిర్వహించనున్న సిపిఐ శత జయంతి ఉత్సవాలకు అధిక సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
కాబట్టి చాడా వెంకటరెడ్డి గారి నేతృత్వంలో సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన అధ్యక్షులు.
ముగుస్తాయి. ఈ జాతాల ప్రధాన ఉద్దేశం ఏమిటి? సిపిఐ పార్టీ వందేళ్లు, ఈ వందేళ్ల ప్రస్థానం ఏమిటి? ఈ పార్టీ పుట్టినాడు దేశానికి స్వాతంత్రం లేదు, బ్రిటిష్ వలస పాలన సాగుతుంది. ఐదు వందల యాభై సంవత్సరాలలో మరి సామంతరాజుల పరిపాలన రాచరిక వ్యవస్థ సాగుతా ఉంది. కార్యక్రమం రూపొందించారు, సంఘాలు పెట్టారు, సంఘటితపరిచారు. మరోవైపున ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొట్టమొదటిగా ఏ పార్టీ పిలిపియలే, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ అది అప్పుడు పార్టీ కూడా కాదు, కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్వాతంత్ర్యం సాగుతున్నా ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ తొలి పార్టీ, మార్క్సిస్ట్ సిద్ధాంత పునాది పుట్టిన పార్టీ, ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి మొదటి పార్టీ సిపిఐ పార్టీ అని చెప్పేసి కూడా పద్మ ఎల్లారెడ్డి గారు, రావినారెడ్డి, మగ్దు మోయినుద్దీన్లు. మరి స్వాతంత్రం దేశానికి వచ్చినా తెలంగాణకు రాకపోతే సెప్టెంబర్ పదకొండు వందల నలభై ఏడు పిలిపించారు. ఆ పిలుపు విభజనమైంది, మూడు వారు ఉప్పనైంది, మనందరికీ కూడా తెలుసు. మరి అనమేని ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి, మరి పది మంది మాందపురం గుట్టల్లో ఎన్కౌంటర్ అయిన విషయం ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఏ పార్టీ అయినా పోరాటాలు చేసిందా, ఉద్యమాలు చేసిందా? ప్రజల పక్షాన నిలబడింది. దున్నేవాడికే భూమి కావాలని పోరాడినటువంటి మొట్టమొదటి ఉద్యమాలు, జెండాలు, ఎర్ర జెండాలు పాతి భూమి ఆక్రమించిన ఘనత సిపిఐ పార్టీ. లేదా భూముల పంపిణీ, లేదా సంక్షేమ పథకాల అమలు, అన్ని విషయాలు కూడా కార్మికుల కొరకు పోరాడి పోరాడి ఇరవై తొమ్మిది చట్టాలు ఇస్తే ఈ నరేంద్ర మోడీ మరి గతంలో ఏ పాలకుడు ధైర్యం చేయలే. నరేంద్ర మోడీ మాత్రం ఆ ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు కోళ్ల కింద విభజించి ఇవాళ సమ్మె హక్కును హరింపజేస్తా ఉన్నాడు. తెలుసు, చరిత్ర చెప్తా ఉంది. విజయాలు పది లక్షల ఎకరాల భూములు తెలంగాణలో పట్టినటువంటి ఏకైక పార్టీ సిపిఐ పార్టీ, మన పార్టీ అని చెప్పేసి కూడా ఇళ్ల స్థలాలు కావాలని ఇప్పటికీ భూషణయిస్తున్నది. ఇంతకాలం డెబ్బై ఏళ్ళైనా బీజేపీ అప్పుడు పుట్టలే పుట్టలే. నరేంద్ర మోడీ అసలు వాళ్ళ వాళ్ళ పార్టీ అప్పుడు లేనే లేదు. ఆర్ఎస్ఎస్ ఉన్నా అది పూర్తిగా హిందుత్వ ఎజెండా పరిపాలన చేసింది తప్ప స్వాతంత్ర పోరాటం దాని పాత్ర లేదు. ఇలా వాళ్ళు గొప్పలు చెప్తా ఉన్నారు, వల్లభాయ్ పటేల్ మా వారసులు చెప్తున్నారు, ఇంకేదో కళ్ళబుల్లి మాటలు చెప్తున్నారు. అన్ని మోసం మాటలు, దగా మాటలు, అబద్ధాల మాటలు. ఇంకొకటి మరి మన్కా బాత్, మన్కా వికాస్, మన్కా అన్ని రకరకాల కళ్ళబొల్లి మాటలు చెప్పే పరిస్థితి ఉంది. పూర్తిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి వాళ్ళ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన కూడు, గుడ్డ, నీడ, వైద్య వైద్య సౌకర్యాల మీద మరి శ్రద్ధ వహించకుండా ఇవాళ అందరికీ ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇయ్యరు, ఇల్లు ఇయ్యరు. అలాగే విద్య అందుబాటులో ఉండదు. కార్పొరేట్ విద్య తెల్లారి నుంచి ఫోన్లు, అయ్యా మాకు ఫీజు కన్సెషన్ చేయమని. అలాగే వైద్యం ఎలాంటి దుర్భరమైన పరిస్థితులు చెప్పరక్కర్లేదు. కాబట్టి ఈ సందర్భంగా మరి ఈ వామపక్ష పార్టీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు డిసెంబర్ ఇరవై ఆరున జరిగే మహాసభ నాటికి, ఒక బహిరంగ సభ ముగించి ఉత్సవాల నాటికి అందరూ కూడా ఒక వేదిక మీదకి వస్తే రానున్న కాలంలో ఈ మోడీ మరి ప్రభుత్వం పూర్తిగా మరి ప్రశ్నించే గొంతుగా నొక్కేస్తా ఉంది, అణిచేస్తా ఉంది, జైల్లో పెడతా ఉన్నది, రాజద్రోహ కేసు పెడతా ఉన్నది. ఇలాంటి దుర్మార్గమైన పౌర హక్కులను కాలరాసేటువంటి, అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసేటువంటి ఈ దుర్మార్గమైన, ఈ నికృష్టమైన, ఈ ప్రజా వ్యతిరేకమైన మరి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పాలంటే మహిళలు అందరూ కూడా రానున్న కాలంలో ఒక్కటై ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎర్ర జెండాలని ఏకం కావడం ద్వారా ఈ ప్రభుత్వానికి చెక్ పెట్టచ్చు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు, లౌకిక వ్యవస్థ నిలబెట్టుకోవచ్చు. మరి అలాగే మరి మనం ఏదైతే పార్లమెంట్ పంతాలు లోపాలు ఎక్కడికక్కడికి మరి సవరించవచ్చు. ఆ రకమైన పద్ధతులలో రానున్న కాలంలో ఒక్కటై మరి పిడికిలు బిగించి ముందుకు పోదాం. అదే మరి మన భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల సందర్భంగా ప్రజలకు సందేశం ఇస్తుంది. వామపక్ష పార్టీ ఒక వేదిక మీద రమ్మని కోరుతున్నది. కాబట్టి హుస్నాబాద్ లో ఒక ఇది పొలిటికల్ సెంటర్, మరి అందులో వామపక్ష భావజాలం నిలయ ఉన్న పార్టీ కాబట్టి ఇక్కడ కూడా ప్రజలందరూ ఆలోచించి మరి అన్ని సంఘాలు అన్ని వృద్ధి చేసి వృత్తుల వాళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచి పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.